ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri Jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఏ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటున్నారో తెలుసుకుంటున్నాం. అలా జూన్ నెలలో పుట్టిన వాళ్ళకి ప్రత్యేకించి ఈ న్యూమరాలజీ ప్రకారం ఎటువంటి లక్షణాలు ఉంటాయనే విషయాన్ని తెలుసుకుందాం. రాశిని బట్టో, నక్షత్రాన్ని బట్టో, పేరుని బట్టో కాకుండా కేవలం ఏ సంవత్సరంలో అయినా సరే జూన్ నెలలో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. ముందుగా జూన్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా వరకు నలుగురిని నవ్విస్తూ వాళ్ళు నవ్వుతూ హాయిగా జీవితాన్ని గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా సరదాగా ఉంటారనమాట. వీళ్ళతో ఉన్నవాళ్ళు కూడా వీళ్ళ వీళ్ళు ఉన్నంతసేపు కూడా చాలా ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. అయితే చిన్నతనంలో చాలా కష్టపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ట్రావెలింగ్, చదువుకోవడానికి సైకిల్ తొక్కెళ్ళడం, లేకపోతే బస్సుల్లో ఎక్కువ దూరం వెళ్ళడం, ఇలా జూన్ నెలలో పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుందన్నమాట. బాగా చదువుకుంటారు, మంచి డిగ్రీ అనేది సంపాదిస్తారు. కానీ దానికి తగ్గ ఉద్యోగం అనేది జూన్ నెలలో పుట్టిన వాళ్ళకి అంత తొందరగా దొరకదు. జీవితంలో సగభాగం అంటే ముప్పై ఐదేళ్ళు వచ్చే వరకు కూడా సరైన సెటిల్మెంట్ అనేది లేక అటు ఇటు ఊగుతూ చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. అయితే వీళ్ళు కొంతవరకు ఫోకస్ అనేది ఒకదాని మీదే పెట్టి బుద్ధి ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఒక ఫీల్డ్లో బాగా సక్సెస్ అయ్యేది ఉంటుంది, అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళ మూడ్ అనేది ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. ఏదైనా పట్టుకుని అందులో చిన్న అపజయం ఏర్పడినప్పుడు వెంటనే దాన్ని వదిలేసే స్వభావం అనేది ఈ జూన్ నెలలో పుట్టిన వాళ్ళకు ఉంటుంది. మళ్ళీ కొత్త గోల్ పెట్టుకోవడం, మళ్ళీ వదిలేయడం, మళ్ళీ కొత్త గోల్ పెట్టుకోవడం, మళ్ళీ వదిలేయడం వలన రకరకాల ఉద్యోగాలు మారుతూ అయ్యని ఇయ్యని ఇయ్యని అయ్యని బయట కూడా కొంత చెడ్డ పేరు అనేది మూటగట్టుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే చక్కటి జీవితం అనేది ముప్పై ఐదేళ్ల తర్వాత ఏర్పడుతుంది. అక్కడి నుంచి అన్ని రకాలుగా కూడా జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ప్రొఫెషనల్ పరంగా కానివ్వండి, వ్యక్తిగత జీవిత పరంగా కూడా ముప్పై ఐదేళ్ల తర్వాతే మంచి సెటిల్మెంట్ అనేది వీళ్ళకి కనిపించే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు అధిపతిగా ఉన్న జూన్ నెలలో జన్మించిన వాళ్ళు అందంగా ఉంటారు, ఆహ్లాదకరంగా ఉంటారు, చుట్టూ ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా ఆహ్లాదపరుస్తూ ఉంటారు, స్టైలిష్గా ఉంటారు. స్టైలిష్గా డ్రెస్సింగ్ చేసుకోవడానికి హెయిర్ని మెయింటైన్ చేయడం, ఇలా షూసు, రకరకాలైన గాడ్జెట్స్ వాడడం అనేది వీళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. స్పోర్ట్స్, బైక్స్ ఇవన్నీ కూడా వీళ్ళు బాగా వాడతారు. అలాగే తొందరగా అనమాట బయట వ్యక్తులతో కూడా ఈజీగా కలిసిపోతారు. ఎక్కడన్నా తిరణాలకు వెళ్ళినప్పుడు, లేకపోతే టూర్లు వెళ్ళినప్పుడు, ఎక్కడికి వెళ్ళినప్పుడు అయినా సరే అక్కడ ఉన్న వ్యక్తులతో ఈజీగా కలిసిపోయి వాళ్ళతో మింగిలైపోయి వాళ్ళతో కలిసి స్పెండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఇది వీళ్ళలో ఉన్న గొప్ప లక్షణం అని చెప్పవచ్చు. అయితే వీళ్ళకి నచ్చని వ్యక్తుల్ని అస్సలు దగ్గరికి రానివ్వని తత్వం కూడా వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. వీరి నమ్మకం కనుక ఎవరైనా కోల్పోతే అస్సలు మళ్ళీ వాళ్ళ వైపు కూడా చూసే అవకాశం ఉండదు. అలాగే వీళ్ళ నమ్మకం కనుక గెలుచుకుంటే వాళ్ళతో అన్ని సీక్రెట్స్ పంచుకుంటారు, వాళ్ళని ఎంతో చక్కగా చూసే అవకాశం కూడా ఉంటుంది. చక్కటి ఆలోచనలు, క్రియేటివిటీ ఉన్నప్పటికీ కూడా అదృష్టం అనేది కొంత తక్కువగా ఉండడం వలన ఎదుగుదల అనేది ప్రథమార్థంలో చాలా తక్కువగా ఉంటుంది. మంచి చదువు ఉన్నప్పటికీ కూడా, చదువు తగ్గ టాలెంట్ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఎక్కడ ఎలా ప్రదర్శించాలో తెలియక చాలా వరకు మదన పడుతూ, అందరి చేత కూడా కొంత నిందలు పడుతూ, ఉద్యోగంలో రకరకాల ఉద్యోగాలు మారుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఎప్పటికైనా సరే భగవంతుడు కరుణ అనేది నా మీద ఉంటుంది, నా జీవితం బాగుంటుంది అని ఒక ఆశతో ముందుకు వెళ్ళిపోతారు. ఆశావాద దృక్పథం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ పనైనా సరే చాలా డిజైన్డ్గా చక్కగా చేస్తూ ఉంటారు. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు. అబద్ధాలు ఆడడానికి ఇష్టపడరు. అలాగే దేనికి కాంప్రమైజ్ అవ్వరు. ఉద్యోగంలో కూడా తమ వర్క్ని సిన్సియర్గా చేస్తారు. ఎదుటివారి నుంచి కూడా అదే సిన్సియారిటీ ఆశించడం వలన, ఆ సిన్సియారిటీ ఎదుటివారి నుంచి దక్కకపోవడం వలన కొంతవరకు చా మానసిక ప్రవర్తనలో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క సమయంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏదైనా సరే మనుషుల మీద ఆధారపడడం అనేది తగ్గించుకుని మీరు సొంతంగా కనుక ఏదైనా చేసుకుంటూ వెళ్తే జీవితం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. జూన్ నెలలో జన్మించిన వాళ్ళని ఇలాంటి వాళ్ళు అని అంచనా వేయడం అనేది చాలా కష్టం అని చెప్పాలి. వీళ్ళు ఎప్పుడూ కూడా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, చుట్టూ ఉన్న మనుషులను బట్టి, చుట్టూ జరుగుతున్న సిచ్యువేషన్స్ని బట్టి ప్రవర్తన మారిపోయే అవకాశం ఉంటుందన్నమాట. మంచి వాళ్ళ దగ్గర మంచి వాళ్ళ, చెడ్డ వాళ్ళ దగ్గర చెడ్డ వాళ్ళు అలా ఉండే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్షిప్కి మంచి వాల్యూ ఇస్తారు. అలాగే కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళకి దూరంగా ఉండాల్సిన అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఒంటరితనం అనేది కూడా జీవితంలో కొన్నాళ్ళ పాటు కొన్ని పాఠాలు నేర్పే అవకాశం ఉంటుంది. అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జూన్ నెలలో పుట్టిన వాళ్ళు అప్పుల వైపు వెళితే చాలా వరకు తిప్పలు పడే అవకాశం ఉంటుంది. చాలా కాలం పాటు అప్పులు తీరక ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. ఎంజాయ్మెంట్ను కోరుకుంటారు. రాజకీయాల్లో కూడా జూన్ నెలలో పుట్టిన వాళ్ళు బాగా రాణించే అవకాశం ఉంటుంది. ఎక్కడ ఉన్నా సరే నాయకత్వ లక్షణాలు అనేవి వీళ్ళకు ఉండడం వలన మంచి పొజిషన్లోనే ఉండే అవకాశం ఉంటుంది. దేని గురించి అయినా అనర్గళంగా చక్కగా మాట్లాడే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి వీళ్ళ సొంతం అని చెప్పవచ్చు. అలాగే ఎప్పుడు కూడా సిచ్యువేషన్ బట్టి రియాక్ట్ అయ్యే మనుషులుగా వీళ్ళు ఉంటారు. అయితే కొన్ని కొన్నిసార్లు విపరీతంగా రియాక్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళ వ్యక్తిగత విషయాల మీద కనుక ఎవరైనా కామెంట్ చేస్తే వీళ్ళకి విపరీతమైన కోపం వచ్చే అవకాశం ఉంటుంది. ఒక రకంగా ఒక ఒక రంగం అని కాదు కానీ అన్ని రంగాల్లో కూడా కరెక్ట్గా జూన్ నెలలో పుట్టిన వాళ్ళు ఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా వరకు వీళ్ళు చేసే ప్రతి పని కూడా చాలా పాపులర్ అవుతుంది. మంచి మంచి అవార్డులు, రివార్డులు కూడా వస్తాయి.
అలాగే ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మంచి సమయం వచ్చినప్పుడు పొంగిపోకుండా, చెడు సమయం వచ్చినప్పుడు కుంగిపోకుండా అన్నిటిని సమానంగా తీసుకుని ముందుకు వెళ్తే మాత్రం చాలా చక్కటి జీవితం అనేది అనుభవించే అవకాశం ఉంటుంది. ఓపిక పెంచుకోవాలి, అలాగే లౌక్యం పెంచుకుంటే చాలా చక్కగా ఉంటుంది. మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. అమ్మ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన చేసుకుంటే జూన్ నెలలో జన్మించిన వాళ్ళు శుక్రుడు అనుగ్రహం పెరిగి జీవితం అనేది చాలా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది.